వైద్య విద్య నేటి నుంచి ఎంబీబీఎస్ సీట్లకు ఐచ్ఛికాలు. విజయవాడ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను రాష్ట్రంలోని ప్రభుత్వ మరియు ప్రైవేట్ వైద్య కళాశాలల్లో కన్వీనర్ కోటా ఎంబీబీఎస్ సీట్ల భర్తీకి సంబంధించి కళాశాలల ఐచ్ఛికాలు వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేందుకు డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం నోటిఫికేషన్ విడుదల చేసింది. సోమవారం రాత్రి విడుదలైన ఈ నోటిఫికేషన్ ప్రకారం ఇప్పటికే విశ్వవిద్యాలయానికి దరఖాస్తు చేసుకుని తాత్కాలిక ప్రాధాన్యత జాబితాలో ఉన్న అభ్యర్థులందరూ ఆగస్టు పంతొమ్మిదో తేదీ ఉదయం పది గంటల నుంచి ఆగస్టు ఇరవై రెండో తేదీ సాయంత్రం ఐదు గంటలలోపు ఒకేసారి ఐచ్ఛికాలు పెట్టుకోవాలి. ఈ కౌన్సెలింగ్లో బాలురకు ముప్పై నాలుగు, బాలికలకు ముప్పై ఐదు వైద్య కళాశాలలకు ప్రాధాన్యతా క్రమంలో ఐచ్ఛికాలు ఇవ్వాల్సి ఉంటుంది. తుది ప్రాధాన్యత జాబితాను విశ్వవిద్యాలయం మంగళవారం విడుదల చేయనుంది. మొదటి విడత కౌన్సెలింగ్కు మొత్తం మూడు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది సీట్లు అందుబాటులో ఉంచారు. వీటిలో ఆంధ్రా విశ్వవిద్యాలయం పరిధిలో రెండు వేల ముప్పై సీట్లు, ఎస్వీయు పరిధిలో పదహారు వందల ఇరవై ఐదు సీట్లు, రాష్ట్రవ్యాప్తంగా విజయవాడ సిద్ధార్థలో నూట నలభై తొమ్మిది సీట్లు, ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో ఉన్న నిమ్రా మైనారిటీ కళాశాలలో డెబ్బై ఐదు సీట్లు, అలాగే కర్నూలు జిల్లాలోని ఫాతిమా కళాశాలలో యాభై సీట్లు ఉన్నాయి. అభ్యర్థులు తమ వెబ్సైట్ పాస్వర్డ్లను ఇతరులతో పంచుకోవద్దని, అలాగే ప్రైవేటు ఏజెన్సీల వలలో పడవద్దని విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ డాక్టర్ రాధికారెడ్డి సూచించారు.